So hi, this is Sai Charan, welcome our channel. So మనము జాంబిరెడ్డిలో మన prashantvarma డైరెక్షన్ ఎలా ఉంటది చాలా మూవీస్ లో చూసాము, చెప్పుకోవాల్సిన అవసరం లేదు. జాంబిరెడ్డిలో మన ప్రొడ్యూసర్ చిట్టిబాబు గారు అయితే ఉన్నారు. సో ఇంట్రడక్షన్ లో ఆయన చేసే యాక్టింగ్ మాత్రం అబ్బా ఏంట్రా బాబో అనిపిస్తుంది, అంత భయం వేస్తుంది. సో jaihanuman కమింగ్ సూన్, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, సో ఏంటో చిట్టిబాబు గారిని అడుగుతాను. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మీ శిష్యుడు మన prashantvarma గారు, ఆ మిత్రుడు, సారీ మిత్రుడు prashantvarma గారు, jaihanuman పాన్ ఇండియా లెవెల్లో షేక్ అవుతుంది సార్ సినిమా, ఎలా అనిపిస్తుంది, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
శిష్యుడు కాదు మిత్రుడు. సంతోషం. ఎందుకంటే ఈ jaihanuman అనే కాదు, అతను నేను చూశాను కదా prashantvarmaని, అతని way of style of work చాలా బాగా నచ్చింది. ఎంతమంది ఎంతోమంది నేను అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేశాను, నేను డైరెక్టర్గా పనిచేశాను, అనేక సినిమాలు చేశాను, అనేక మంది డైరెక్టర్లు ఇంటరాక్ట్ అయ్యాను కదా. చూసి డైరెక్టర్ ఈ దగ్గర ఒక స్టైల్ ఆఫ్ వర్కింగ్ ఉంది. ఒక బాపు గారు ప్రతిదానికి ఒక బొమ్మ గీసుకుంటాడు ఆయన. ప్రతి షార్ట్ ఫ్రేమ్ ని అలా బొమ్మ గీసుకుని ఈ ఫ్రేమ్ ప్రకారం తీయటం అనేది బాపు గారిలో చూశాను. మిగతా చెప్తారు బాపు గారు గీత గీస్తారు. అలాగే Prashant Varma on paper on paper ఫుల్గా షార్ట్స్, ఫుల్గా ఏం తీయాలి, ఏం షార్ట్, ఏది క్లోజ్ షాట్, ఆ క్లోజ్ షాట్ ఎంతవరకు ఉంటుంది, దీని నెక్స్ట్ ఈ ఫ్రేమ్ ఏంటి, ఆ ఫ్రేమ్ ఏంటి, టోటల్గా బొమ్మలు గీస్తారు. ఆల్మోస్ట్ బొమ్మలు ఒకసారి షార్ట్ డివిజన్ టోటల్గా ఆన్ పేపర్ అక్కడ ఉంటుంది. ఆ కంప్యూటర్ పెట్టుకుని ఆ తర్వాత అసిస్టెంట్ ఈ పెట్టుకుని కూర్చుంటాడు. కరెక్ట్గా కంప్యూటర్లో ఎలా అయితే ఫ్రేమ్ చేసుకున్నా ఆ ఫ్రేమింగ్. సో ఇంత హోంవర్క్ చేస్తాడు ఆయన. షూటింగ్ దగ్గరకు వచ్చి ఇక్కడ పెడదామా, అక్కడ పెడదామా, ఇలా పెడదామా, అలా పెడదామా అనేది లేదు. అక్కడ నేను థ్రిల్ అయ్యాను. అందుకనే అతను కల్కి తీసినా, జాంబిరెడ్డి తీసినా, hanuman తీసినా ఎందుకు ఆ ఇంపాక్ట్ ఎందుకు ఉంటుందంటే, బిఫోర్ అసలు ఏం తీస్తున్నాము, ఏం తీయబోతున్నాము, ఎలా తీస్తున్నాము అనేది ముందే అతను రకరకాలుగా ఆలోచించుకుని ఇలా అయితే బెటర్గా ఉంటుంది, ఈ ఫ్రేమింగ్ అయితే బాగుంటుంది అని రకరకాలుగా ఆలోచించుకుని తీస్తున్నాడు. అందుకని పకడ్బందీగా ఉంటుంది. అది మామూలుగా వాళ్ళు చాలా మంది ఏంటంటే తీసేసి తర్వాత ఎడిటింగ్ రూమ్లో ఆ షాట్ వేద్దాం, ఈ షాట్ వేద్దాం, అట్లా కాదు. ఇతని వర్క్ చాలా అంత ఇండస్ట్రియల్ వర్క్ చాలా, అందుకని అతని వర్క్ డెఫినెట్గా బాగుంటుంది. కంటెంట్ ఏమాత్రం బాగున్నా అతని వర్క్ లేపుకెళ్ళిపోద్ది. సో is డెఫినెట్గా he will be continuous success ఇచ్చే డైరెక్టర్గానే ఉంటాడు.
అండ్ బాలయ్య బాబు గారి కొడుకు కూడా డెబ్యూ మూవీ మన వర్మతోనే, మన prashantvarmaతోనే అవుతుంది. సో ఉంటే వస్తే ఎలా ఏ రేంజ్ లో వర్కౌట్ అవుతుంది సార్?
అది చూడాలి. ఇప్పుడు అది మనం మనల్ని ఎట్లా ఏ జోనల్లోకి తీసుకెళ్ళి ఇంట్రడ్యూస్ చేయాలో చూస్తున్నారు. ఇప్పుడు దాంట్లో ఒకటి prashantvarma దీంట్లో అతని మేకింగ్ స్టైల్ ఇప్పుడు హీరో ఎలివేషన్ కావాలి, హీరో ప్రాముఖ్యత. ఎందుకంటే బాలయ్య కొడుకు కనుక మామూలుగా మామూలు ఇంట్రడక్షన్ కాకుండా ఒక స్పెషల్ ఇంట్రడక్షన్ కావాలి. సో ఆ స్పెషల్ ఇంట్రడక్షన్ స్టోరీ ఉంది అని అన్ని ఇన్ని అనేక కోణాలు ఉన్నాయి. జస్ట్ మనం సింపుల్ గా అయిపోద్ది అయిపోద్ది చెప్పలేము, చాలా కోణాల్లో. ఎందుకంటే మళ్ళీ వారసుడు, మ- రామారావు గారి మనవడు కదా, మనవడు రామారావు గారు, బాలయ్య మోక్షజ్ఞ కనుక వారసత్వంలో ఆ, అనేక జాగ్రత్తలు, మెళుకువలు, ప్రజల్లో ఎక్స్పెక్టేషను అన్నీ ఉన్నాయి. హైట్ ఉన్నాడు పిల్లడు. సో ఈ అనే చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి. అవన్నీ స్టడీ చేసి అన్నిటి మీద ఒక ప- దీని మీద చేస్తారు. చూద్దాం. హోప్ ఫర్ the definite గా బ్రహ్మాండంగా ఉంటది. మామూలుగా ఆషామాషి సినిమా ఉండదు.
ఓకే, అండ్ jaihanuman, సో చాలా మంది వెయిటింగ్. సో ఏదన్నా ఉన్నారా మీరు అందులో? ఏమైనా చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
వెళ్ళి మా- ఇంతవరకు మీకు పిలుపు వస్తుంది అన్నారు అంతే. ఇంతవరకు డే- రాలా. డేట్లు వస్తే చేస్తాను డెఫినెట్గా.
ఓకే సార్, prashantvarma గారు jaihanuman తర్వాత మీతో, ఆ, hanuman తర్వాత మీతో ఏం మాట్లాడారు సార్?
నేను కంగ్రాచులేట్ చేశాను హనుమంతరావు అన్న అన్న చూసి చాలా బ- చాలా బ్యూటిఫుల్ గా, అంటే అందుకనే ఆ, అందుట్లో కాంపిటీషన్లు రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయ్యింది పెద్ద సినిమాలతో కొట్టాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కంగ్రాచులేషన్ కంగ్రాచులేషన్ మీ ఆయనే అన్నాడు, మీకు డే మీకు నెక్స్ట్ దానికి డేట్లు పంపించాలి నేను అనుకుంటా ఉన్నాను, మీకు ఫోన్ చేయి, వస్తుంది మీకు తొందరలో డే డేట్లు పంపించండి ఇష్టం అన్నాడు.
ఉమ్. ఓకే, అంటే చాలా యూనివర్సల్ గా ఆయన మూవీస్ చాలా మేకింగ్ స్టైల్ ఆఫ్ ఉంది. సో వన్ వర్డ్ లో ఏం చెప్తారు సార్ prashantvarma గురించి?
Is a good director definitely.
Thank you sir. మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe and thank you for watching.
Please subscribe Cineflix India.
Please subscribe to Cineflix India. Thank you.